ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా తిరుపతిలో అన్నమయ్య సర్కిల్ నుంచి ఎంఆర్ పల్లె సర్కిల్ వరకు పెద్ద ఎత్తున నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఎస్పీ శ్రీ విష్ హర్షవర్ధన్ రాజు నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీమతి ఎన్ మౌర్య మరియు స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు విద్యార్థి పాల్గొన్నారు మనము మన మహమ్మారి కృషి చేయాలనే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు చేయడం జరిగింది దానిలో సందర్భంగానే ఈరోజు మనం అందరం ఈ వాగతాన్ లో పార్టిసిపేట్ చేసి ఈ మెసేజ్ ని ఊర్లు దాన ప్రతి నలుమూలలా ఈ విధంగా ఈ మెసేజ్ పోయే విధంగా మనం అందరం భాగస్వాములు కావాలని చెప్పి ఉద్దేశంతో మనం అందరం కూడా ఈరోజు వాగతాన్ని చేయడం జరిగింది సో ఈ డ్రగ్స్ యొక్క ప్రభావం సమాజం మీద ఎలా ఉంది దాన్ని సమాజం నుంచి ప్రాముఖ్యడానికి మనము ఏ విధంగా కృషి చేయాలనేది మీ అందరికీ చాలా కాలేజెస్ లో కావచ్చు స్కూల్స్ లో కావచ్చు ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ వారు కావచ్చు మిగతా డిపార్ట్మెంట్స్ చెప్తూనే ఉన్నారు కాబట్టి జూన్ ఇరవై ఆరో తేదీన మన రాష్ట్రాన్ని ఒక డ్రగ్స్ నుంచి గాంజా నుంచి కానీ వీటన్నిటి నుంచి ఒక విముక్తి చెందాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు పిల్లలందరినీ ఇంటర్మీడియట్ పిల్లల్ని కాలేజ్ పిల్లలందరినీ కూడా ఒక అవేర్నెస్ ర్యాలీ కల్పించాలి ఎందుకంటే మనకి ఈ వయసులో ఉన్న పిల్లలు ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది వీటి బారిన పడుతున్నారు ఎక్కువగా ఈ డ్రగ్స్ గాంజా బారిన పడుతున్నారు అనేది మనందరికి తెలిసిన విషయమే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక డ్రగ్స్ సమాజ రహిత జిల్లాగా డ్రగ్స్ సమాజ రహిత ఆంధ్రప్రదేశ్ గా మనము అవ్వాలనేదే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇది మనలో చైతన్యం రావాలి మనలో ఎన్నో కుటుంబాలు ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ కుటుంబమే నాశనం అవకాణం కాకుండా చుట్టుపక్కల కుటుంబాలు చుట్టుపక్కల సమాజం కూడా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి మీరు కూడా మీరు డ్రగ్స్కి అలవాటు పడకూడదు మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా నచ్చజెప్పాలి వాళ్ళెవరు కూడా దీని దీని బారిన పడకూడదు ఇంట్లో కూడా దీని గురించి డిస్కస్ చేయాలి చాలా మంది ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది దీనివల్ల ప్రతి దేశానికి ప్రతి దేశానికి శక్తి కేంద్రం శక్తి పురోగతికి ఎంతగానో అవసరం ఎంతగానో అవసరం అందుకే అందుకే మన దేశం మన దేశం మత్తు మందుల ప్రభావం నుండి ప్రభావం నుండి యువత యువత ఈ ఉద్యమంలో ఈ ఉద్యమంలో పాల్గొనవలసిన పాల్గొనవలసిన అవసరం ఉంది అవసరం ఉంది ఎందుకంటే నా జిల్లా నా జిల్లా నా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని మత్తు పదార్థాల అధికంగా మత్తు పదార్థాల అధికంగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్నాను మనసారా నిర్ణయించుకున్నాను కావలిగా చేస్తున్నాను ప్రతిజ్ఞ చేస్తున్నాను జై హింద్ జై హింద్ జీవితం గెలవండి జీవితం గెలవండి మరొకసారి మత్తు మానండి జీవితం గెలవండి డ్రగ్స్ కు దూరంగా ఆరోగ్యంగా డ్రగ్స్ కు దూరంగా ఆరోగ్యంగా ఆరోగ్యంగా మత్తు మానండి మత్తు మానండి జీవితం గెలవండి నో టు డ్రగ్స్ పిల్లలందరూ గట్టిగా రావాలి డ్రగ్స్ ఏదైనా కంప్లైంట్ ఉంటే దేనికి చేస్తారు వన్ నైన్ సెవెన్ టూ వన్ నైన్ సెవెన్ టూ వన్ నైన్ సెవెన్ టూ వన్ నైన్ సెవెన్ టూ